ప్రొద్దుటూరు అభివృద్ధి కొత్తపల్లి నుంచే మొదలు. కడప జిల్లా ప్రొద్దుటూరు. ప్రొద్దుటూరు నియోజకవర్గ అభివృద్ధి కొత్తపల్లి పంచాయతీ నుంచే మొదలైంది. మైదుకూరు రోడ్డు వెడల్పు కోసం కోటి 25 లక్షలతో కూటమి ప్రభుత్వం చేపట్టిన ప్రణాళిక కార్యరూపం దాల్చింది. గత 2 రోజుల నుంచి మైదుకూరు రోడ్డులో డిసిఎస్ఆర్ లాడ్జీ నుంచి రిలయన్స్ పెట్రోల్ బంకు వరకు ఉన్న అక్రమ కట్టడాలను కడప జిల్లా సర్పంచుల సంఘ అధ్యక్షుడు మరియు కొత్తపల్లె సర్పంచ్ శివచంద్రారెడ్డి దగ్గరుండి తొలగిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రొద్దుటూరు అభివృద్ధి కొత్తపల్లి నుండి మొదలవడం సంతోషకరమన్నారు. రోడ్డుకి ఇరువైపులా కాలువల నిర్మాణం చేపట్టి 40 అడుగుల వెడల్పు రోడ్డు ఇరువైపులా వేసి, డివైడర్లు, లైట్లు వేసి మైదుకూరు రోడ్డును సుందరంగా తీర్చిదిద్దుతామని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఆయన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు.
వచ్చే పోయే వాళ్ళు పడిపోవడం కూడా జరిగింది. అది గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు ఇదంతా చూసి ఆయన ఎమ్మెల్యే అయితేనే ఖచ్చితంగా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి రోడ్డును వెడల్పు చేస్తూ ఇక్కడ ఎంక్రోచ్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే చిన్నపాటి వర్షం వచ్చినా కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. నీళ్ళన్నీ నిలవడం, నీళ్లు పోకపోయి వచ్చే పోయే వాళ్ళకల్లా చాలా ఇబ్బందికరంగా ఉంది. స్లిప్ అయి పడిపోవడం కూడా జరిగింది. అది గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు ఇదంతా చూసి ఆయన ఎమ్మెల్యే అయితేనే ఖచ్చితంగా దీనికి మహర్దశ పడుతుందని చెప్పారు అప్పట్లోనే. ఇప్పుడు ఆయన ఆదేశానుసారము దాదాపు 1 కోటి 25 లక్షల రూపాయలు ఎన్ఆర్జీఎస్ పనులు నిధుల కింద శాంక్షన్ చేయడం జరిగింది. నియోజకవర్గంలోనే ఇంత పెద్ద మొత్తం చేయడం ఆయనకు మా పంచాయతీ ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇకపోతే ఇక్కడ ఎంక్రోచ్మెంట్ కూడా ప్రతి ఒక్కరూ సహకరిస్తే మాకు అనుకూలంగా ఎవరే కానీ ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా చేస్తున్నారు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే దాదాపు ఇదే అనుకుంటున్నాను. ఈ ఎంక్రోచ్మెంట్ కానీ ఇక్కడ చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు మా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో గౌరవ వరదరాజులరెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు ఈ పంచాయతీల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి సర్పంచులకు అనేకమైనటువంటి మాకు రావాల్సినటువంటి నిధులు సకాలంలోనే అందిస్తున్నటువంటి వారికి కూడా మా పంచాయతీ ద్వారా, జిల్లా సర్పంచుల ద్వారా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది త్వరలోనే ఈ మైదుకూరు రోడ్డు ప్రొద్దుటూరులోనే తలమానికంగా ఉండేటట్టు చేయాలని చెప్పి తలంపుతోనే చేస్తున్నాము. తొందరలోనే కాలువలు ఇరుపక్కల కాలువలు కట్టి దాదాపు 40 అడుగుల రోడ్డు, ఈ వల్ల 40 అడుగులు, ఆ వల్ల 40 అడుగులు ఉండేటట్టు రోడ్డు వేసి, డివైడర్ వేసి, సెంట్రల్ లైట్లు వేసి, హైమాక్స్ లైట్లు కూడా వేయాలని చెప్పి తొందరలోనే ఆ పనులు పూర్తి చేస్తామని చెప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఇది మంచి పని. చాలా ఇబ్బంది, చిన్నపాటి ట్రాఫిక్ కూడా అంతరాయం కలుగుతున్నటువంటి మైదుకూరు రోడ్డు ప్రొద్దుటూరుకే ఈ రోడ్డు చాలా ముఖ్యమైన రోడ్డు. అట్లాంటిది ఎన్ని ఏళ్ళ ఉంటో మరుగున పడి ఉన్నది. ఇప్పుడు మాకు ఈ పని చేయడం మాకు చాలా సంతోషకరమని అనిపిస్తుంది. దీనికి అంతటికీ సహకరిస్తున్నటువంటి మన పెద్ద వరదరాజులరెడ్డి గారికి మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొత్తపల్లె పంచాయతీ ద్వారా కూడా ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు.